రండి బాబాయ్ గారు అనాలి.
అలానా?
మరి అక్కయ్య కోసం వచ్చినప్పుడు రండి బావగారు, రండి బావగారు, రండి బావగారు అనాలి.
ఆ, అలానా అమ్మా?
మరి నీ కోసం వస్తారే, వాళ్ళని ఏమని పిలుస్తావమ్మా?
ఆ, నాకు ఇది కూడా తెలీదా ఏంటి? నేనేమని పిలుస్తానో తెలుసా? రండి అన్నయ్య గారు, రండి తమ్ముడు గారు అని పిలుస్తానమ్మా. ఏమ్మా అలా పిలవకూడదా?
అన్ని వరుస మనకి అచ్చిరాదమ్మా.
అలానా?
ఎవరైనా ఆరిపోయిన కుర్రాళ్ళు వచ్చారనుకో, అన్నయ్య గారు నమస్కారం, అన్నయ్య గారు నమస్కారం అని చెప్పాలి.
ఆ,
కానీ అన్నయ్య అచ్చిపాటు రాదమ్మా.
అలానా? అలానమ్మా, సరే.
అన్నయ్య అంటే కాశీలో గోవులు చంపినంత పాపం తల్లి.
అలానా? సరే కానమ్మా, రాత్రి నేను పిల్లలతో ఆడుకుంటుంటే చిత్రకు నాన్న లేడు, చిత్రకు నాన్న లేరు అంటున్నారమ్మా. మా నాన్న ఎవరో చెప్పవే.
ఎవరంటున్నారు? మరి నువ్వు చెప్పలేదంటే
నాకేం తెలుసమ్మా, నువ్వే చెప్పాలి కదా.
అడిగిన వారికి ఒక్క నానేనమ్మా, నీకు 100 మంది నాన్నలే.
ఏమ్మా, ఎవరికైనా అంతమంది నాన్నలు ఉంటారటే.
అదేంటే ఈ ఇల్లు ఎవరు కట్టించారమ్మా?
ఎవరు కట్టించారమ్మా?
మనమేగా.
ఉమ్,
ఈ బునాది ఎవరు వేశారు?
మనమా?
మనమే కదా.
ఆ,
ఈ ఇంటి కిటికీలు ఎన్ని ఉన్నాయి?
ఈ
ఇంటి కిటికీలు ఎన్ని ఉన్నాయి?
ఇంటికి కిటికీలు ఎన్ని ఉన్నాయమ్మా?
ఒకటే ఉందమ్మా.
మరి ఈ ఇంటికి ఎన్ని రాళ్ళు పెట్టి కట్టించామో ఇటుకలు నీకు తెలుసా?
నాకేం తెలుసా?
నాకేం తెలుసమ్మా.
అలాగే మీ నాన్నలు ఎవరంటే నేనేం చెప్పను తల్లి.
ఉమ్. అదేంటమ్మా, ఎవరికైనా ఇంతమంది నాన్నలు ఉంటారటే? మా అసలు నాన్న ఎవరో చెప్పమ్మా.
మరి
ఆ,
రామ్మోహన్ రావురే.
మరి గోదావరి పుష్కరాలకు వెళ్ళామా మనం?
అవును వెళ్ళాము.
అక్కడ జనమందరూ ఏం చేస్తున్నారే?
మునిగేవాళ్ళు తేలేవాళ్ళు, మునిగేవాళ్ళు తేలేవాళ్ళు, మునిగేవాళ్ళు తేలేవాళ్ళు చూశానమ్మా.
అలాగే
ఆ,
అలాగే అమ్మా,
ఆ.
మన ఇంటికి వచ్చేవాళ్ళు
అలాగే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, ఎవరికి ఎప్పుడు ఎక్కడ పుట్టావో నేనేం చెప్పనమ్మా తల్లి.
అదేంటమ్మా, మా అసలు నాన్న ఎవరో చెప్పవే.
అసలు నీ పోలికలన్నీ ఒక ఆయన దగ్గర ఉన్నాయి.
ఎవరమ్మా ఆయన?
ఆయన బండి శంకర్రావు గారని.
అమ్మా, అయితే ఒక్కసారి నాన్నగారిని పిలుస్తాను.
ఇప్పుడు పిలవకూడదు.
నాన్నగారు రండి, అమ్మ పిలుస్తుంది, రండి రండి రండి.
ఇప్పుడు పిలవకూడదు.
ఇప్పుడు పిలవకూడదమ్మా, ఆయన సంఘంలో గౌరవంగా బ్రతుకుతున్నారు.
ఏమ్మా? ఆ,
ఎప్పుడు పడితే అప్పుడు పిలవకూడదు.
అలాగా.
మన ఇంటికి వచ్చినప్పుడు, నా కోసం మన ఇంటికి వచ్చినప్పుడు కుర్చీ వేసి మర్యాద చేసి అమ్మా అప్పుడు డబ్బులు తీసుకోవాలి తల్లి.
ఆ, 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 ఆ. సరే కానమ్మా.
బాగానే ఉందిగా.
చక్కగా లాగుతుంది.
సరే కానమ్మా, మాటల్లో ఒక మాటే మర్చిపోయానమ్మా చెప్పటం.
ఏంటమ్మా?
మన ఇంట్లోకి వస్తున్నప్పుడు లేదు, మన ఇంటి గుమ్మం ముందర నల్లగా తాడబ్బాలా ఉన్నాడమ్మా ఒకడు. అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడే.
ఆయన ఏ పని మీద తిరుగుతున్నాడో అమ్మా?
ఆయన ఎవరోలే అమ్మా?
కాదమ్మా, ఏమండి మీరెవరండి అని అడిగాను.
మన ఇంటికే వచ్చారా?
నేను పెద్దిశెట్టి కొడుకు సుబ్బిశెట్టిని అన్నాడమ్మా.
అబ్బాబ్బాబ్బాబ్బా, వచ్చేసాడా మన ఇంటికి?
వచ్చాడమ్మా.
నువ్వేమని చెప్పావే?
ఏమని చెప్పమంటావమ్మా, మీ అమ్మేది చిత్ర, మీ అక్కయ్య చిత్ర అన్నాడే.
ఏం చెప్పావమ్మా?
నేను అన్నాను, మా అమ్మేమో పూలు కట్టుకుంటుంది తోటలో కూర్చొని, మా అక్క ఏమో మేడగదిలో సింగారం చేసుకుంటుందని చెప్పానమ్మా.
మాయమ్మే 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 మాయమ్మ.
నా బంగారు తల్లి, నీవు ఇంకా 6 నెలల్లో మన వృత్తికి పనికొస్తావే.
టైం ఉందట కొంచెం, నీకు ఇంకొంచెం టైం ఉందంట. సరే సరే అమ్మాయి, పెద్ద అమ్మాయి.
అమ్మాయి గౌరీ
పట్టాసిన చేప చేతిలో వచ్చి పట్టవలసిన చేప.
ఏంటమ్మా?
అమ్మా, పట్టవలసిన చేప చేతికే చిక్కినట్టు పెద్దిశెట్టి గారి కొడుకు లేడు సుబ్బిశెట్టి గారు మన ఇంటికే వచ్చేసారమ్మా.
అమ్మా, ఆ పాడు వృత్తి, ఆ పాప వృత్తి నేను చేయలేనమ్మా, నేను చేయలేను.
పాడు వృత్త,
పాడికొండలాంటి వృత్తి.
పాడు వృత్త, పాడి కుండ లాంటి వృత్తమ్మా.
పాడికొండ.
ఓపికను బట్టి ఎంత పిండుకుంటే అంత ధనము సంపాదించవచ్చు తల్లి.
అమ్మా,
బ్రాహ్మణుడికి నత్తి ఉన్నను పూజా పురస్కారాలకి పనికిరాదు, ఎవరు పిలవరు. వేషులకు దైవభక్తున్నను భుక్తి గడవదమ్మా.
అమ్మా, నిన్ను చెల్లిని ఆడి పాడి బ్రతికించుకుంటానమ్మా. నేను మాత్రం ఆ వృత్తి చేయనమ్మా. నా మనసు ఆ శ్రీకృష్ణ పరమాత్మనికి అర్పించుకున్నానమ్మా.
చిత్ర చిత్ర అక్క ఈ వృత్తి చేతట ఇంకా నేనెందుకు చచ్చిపోతాను.
అమ్మా, నీ మనసు శ్రీకృష్ణ పరమాత్మునికే ధ్యానం చేసుకో, కానీ నీ శరీరము మాత్రము నాకు అప్పచెప్పు.
శరీరం
అమ్మా, నువ్వు నన్ను కన్నావా కొన్నావా అమ్మా? నా మనసు ఎందుకు అర్థం చేసుకోవు?
ఎంత మాట అన్నావు తల్లి.
ఎంత మాట అన్నావు తల్లి. ఇన్ని నాళ్ళు కని పెంచి పెద్ద చేసి ఇంత చేసిన తరువాత కన్నావా కొన్నావా అని ఎంతగా అడుగుతున్నావమ్మా తల్లి. ఇంతకి నేను చెప్పిన పని చేస్తావా లేదా?
చేయనమ్మా, చేయను చేయను చేయను.
ఇంకా చేయనప్పుడు నేను ఎందుకమ్మా చచ్చిపోతాను.
ఎందుకమ్మా
అమ్మా, నువ్వు లోనికి వెళ్ళి తాడు తీసుకురావే.
తాడెక్కడుంది? దాన్ని ఎందుకమ్మా ఇబ్బంది పెడతా.
లోన్
పని అయితే నాకు చెప్పు, చిటికలో చేసి పెట్టేస్తా.
నువ్వు చేసే
లోనికి వెళ్ళి తాడు తీసుకురావే. నువ్వు చేయలేవే ఆ పని,
కానీ
నువ్వు చేయలేవు కదూ.
నేను ఉరేసుని చచ్చిపోతా, ఆ చీర తిప్ప.
నువ్వు తాడు తీసుకురాకపోతే నేను చచ్చిపోలేనా?
అమ్మ చచ్చిపోతుంది, అమ్మ చచ్చిపోతుంది.
అమ్మ వద్దమ్మా, అమ్మ వద్దమ్మా, నువ్వు చచ్చిపోవద్దమ్మా.
అమ్మా నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి ఎవరు చేస్తారే?
అది దీని బాధ అది.
అమ్మా నీ మాట వింటానమ్మా,
నేను చెప్పిన పని వింటావమ్మా?
వింటానమ్మా.
చిత్ర చిత్ర
అమ్మా
వదిలేయ్ చిత్ర,
అమ్మా
ఏంటంటున్నావు?
నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి ఎవరు చేస్తారమ్మా?
లాగుతున్నాయి మైకులు.
నేను చచ్చిపోవటమా? నేను ఎంతో మందిని సావటందే నేను చచ్చిపోతానంటే నేను చచ్చిపోలేమ్మా. అక్కాయి చెప్పిన మాట వినిద్దని అలా చేశా అంతే.
అమ్మాయిని అక్కాయిని ముస్తాబు చేయి.
అమ్మా.